మిత్రులకు నమస్తే. andhrapradesh రాష్ట్రంలోని మంగళగిరిలో ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం గురించి తెలుసుకుందాం ఈరోజు మనం. ఇది విజయవాడకు ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. విజయవాడ నుండి ఆర్టీసీ వాహనాల ద్వారా లేదా ఇతర ప్రైవేట్ వాహనాల ద్వారా ప్రయాణించి చేరుకోవచ్చు ఈ దేవస్థానం. మంగళగిరి బస్ స్టాండ్కు చేరుకోగానే అక్కడి నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో ఈ దేవస్థానం ఉంటుంది. ఈ దేవస్థానానికి చేరుకోగానే మొదట పెద్దటి గాలిగోపురం దర్శనమిస్తుంది. ఇది నూట యాభై అడుగుల ఎత్తులో ఉంటుంది. ఇది రాష్ట్రంలోనే అతి పెద్దదైన కట్టడం. ఇది పదకొండు అంతస్తులు ఉంటుంది. ఇక్కడ నుండి చూస్తే రెండో దేవస్థానం కొండపైన ఉంటుంది. దేవస్థానాల గురించి తెలుసుకునే ముందు ఒకసారి చరిత్రలోకి వెళ్దాం. దీని చరిత్ర అతి పురాతనమైనది. ఒక నముచుడు అనే రాక్షసుడు ఉండేవాడు. ఆ రాక్షసుడు బ్రహ్మదేవుని కోసం తపస్సు చేసి అనేక వరాలు పొందాడు. ఆ వరాలలో ఒకటి, తను తడి వస్తువు చేత గాని పొడి వస్తువు చేత గాని తనకు మరణం ఉండద్దని ఒక వరం పొందాడు. ఆ వరం చేత ఇంద్రాది దేవతలను ఇబ్బందులు పెడుతుండేవాడు. అప్పుడు దేవతలందరూ వెళ్ళి విష్ణుమూర్తికి మొరపెట్టుకున్నారు. అప్పుడు ఆ రాక్షసునికి తెలిసి ఒక కొండ ప్రాంతంలో పోయి దాక్కున్నాడు. విష్ణుమూర్తి ఉగ్ర నరసింహుడై సంహరిస్తాడు ఆ రాక్షసుని. అనంతరం స్వామి ఉగ్ర రూపంలోనే ఉంటాడు. స్వామిని శాంతపరచడానికి దేవతలు అమృతాన్ని ఇస్తారు. అదే పరంపర త్రేతాయుగంలో ఆవు నెయ్యి, ద్వాపర యుగంలో ఆవు పాలు, కలియుగంలో బెల్ల పానకాన్ని ఇస్తుంటారు. ఇది చరిత్ర. కొండపైన ఉన్న దేవస్థానానికి వెళ్ళడానికి మెట్ల మార్గం ఉంటుంది. ఈ మెట్లు అతి పురాతనమైనవి. వాహనాల ద్వారా చేరుకోవడానికి ఘాట్ రోడ్ కూడా సౌకర్యం ఉంటుంది. ఈ మెట్ల మార్గం మధ్యంలో అనేక దేవాలయాలు మధ్యలో దర్శనమిస్తాయి. మెట్ల ద్వారా పైకి ఎక్కగానే ముఖద్వారం ఇలా ఉంటుంది దేవస్థానం లోట. దేవస్థానం లోపలికి వెళ్లే ముందు స్టాల్స్, అనేక స్టాల్స్ దర్శనమిస్తాయి. అక్కడ స్టాల్స్ దాటేసి కొంత ముందుకు పోగానే దేవస్థానం యొక్క ముఖద్వారం ఉంటుంది.
కొన్ని అడుగులు ముందుకు వేయగానే అక్కడ ఒక కౌంటర్ ఉంటుంది. అక్కడ స్వామివారికి సమర్పించే బెల్ల పానకం, తులసిమాల వాటికి సంబంధించిన టికెట్లు ఇస్తారు. టికెట్లు తీసుకొని క్యూ లైన్లో వెళ్ళగానే గర్భగుడిలోకి వెళ్తాము. మన టికెట్ తీసుకొని మనకు బెల్ల పానకాన్ని అందజేస్తారు అక్కడి వారు. మనం తీసుకెళ్ళిన బెల్ల పానకాన్ని గర్భగుడిలో ఉన్న పూజారికి అందజేయాలి. ఆ బెల్ల పానకాన్ని ఉగ్ర నరసింహ అవతారంలో ఉన్న స్వామివారి ప్రతిమ లోపల పోస్తారు. ఆ బెల్ల పానకాన్ని పోయగానే స్వామివారు మింగినట్టు గుట్క సౌండ్ వస్తుంది. ఇదే ఇక్కడి విశిష్టత. స్వామివారు తాగగా మిగిలిన బెల్ల పానకాన్ని మనకే పూజారి అందజేస్తాడు స్వామివారి ప్రసాదంగా. ఆ బెల్ల పానకాన్ని ఇక్కడున్న పూజారులే తయారు చేస్తారు. వందల వేల లీటర్లు తయారు చేసినప్పటికీ ఒక ఈగ కూడా, ఒక చీమ కూడా ఇక్కడ ఉండదు. ఎప్పుడైతే ఆ బెల్ల పానకం కొరకు ఈగలు చీమలు వస్తాయో ఈ లోకం అంతమవుతుందని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. గర్భగుడికి ఎడమ వైపున పైకి వెళ్ళడానికి మెట్ల మార్గం ఉంటుంది. పైకి వెళ్ళగానే అమ్మవారి దేవస్థానం పైన ఉంటుంది. అమ్మవారికి కుడివైపున పద్మనాభస్వామి దేవస్థానం ఉంటుంది. పద్మనాభస్వామి కొలువై ఉంటాడు. అమ్మవారి దర్శనం అనంతరం బయటికి రాగానే అమ్మవారి దేవస్థానానికి కుడివైపున ఒక గుహ ఉంటుంది. ఈ గుహల నుండి సొరంగ మార్గం కృష్ణానది తీరంలోని ఉండవల్లి గుహలకు సొరంగ మార్గం ఉన్నట్టు చెప్తూ ఉంటారు. ప్రస్తుతానికైతే ఈ సొరంగ మార్గం క్లోజ్ చేయబడింది. ఇక్కడ నుండి బయటకు వచ్చి చూస్తే మంగళగిరి వ్యూ మొత్తం కనబడుతుంది. చాలా అద్భుతంగా మొత్తం కనబడుతుంది. Thanks for watching. Please subscribe my channel.